ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులైన శ్రీ భూపతిరాజు రామకృష్ణరాజు గారిని వేదిక ముందుకు నడిపించవలసిందిగా కోరుచున్నాం.
ఈ రోజున అత్యంత శక్తివంతము పవిత్రమైన ఈ గోశాలలో మనం అందరం సమావేశం అయ్యాం. ఈ సమావేశానికి వచ్చిన పూజ్యశ్రీ స్వామీజీ గారికి, అనేక మంది సంఘ పెద్దలు ఉన్నారు వారికి, నా తోటి రైతు బంధువులందరికీ కూడా నా నమస్కారాలు. ఈ గోశాలకి ఒక చరిత్ర ఉంది. సుంకవల్లి పర్వతరావు గారిని హైకోర్టు జడ్జి చేసి వారు పదవీ విరమణ చేశారు. ఎనభై రెండులో మనం ఏదైతే ఇందాక అక్కడ భూమి పూజ చేశామో ఇరవై ఏడు ఎకరాలు వారు రాష్ట్రీయ స్వయం సేవక సంఘకి ఇచ్చారు. సంఘం పేరు ఆస్తి తక్కలేదు. సంఘ పెద్దలందరూ ఆలోచన చేసి గౌతమి సేవా సమితి అనే సంస్థని ప్రారంభం చేసి దానికి రాశారు. దానికి సంబంధించిన పెద్దలు ఇద్దరు కూడా ఇక్కడ ఉన్నారు. మాన్యశ్రీ సుంకవల్లి రామకృష్ణ గారు, వారు తాడేపల్లిగూడెంలో ఉంటారు, చార్టెడ్ అకౌంటెంటు. వారు ఈ గౌతమి సేవా సమితికి అధ్యక్షులు, దాంతోపాటు రాష్ట్రీయ స్వయం సేవక సంఘకి ఆంధ్ర ప్రాంతానికి సహసంఘ చాలకులు వారు. రెండవ వారి కార్యదర్శి శ్రీ లక్ష్మీపతిరాజు గారు, వారు భీమవరాన్ని ఉంటారు. డిఎన్ఆర్ కాలేజీలో వారు ఫిజిక్స్ విభాగంలో పనిచేసి ఈ గోశాల తర్వాత పొలము దీంతోపాటు ఇక్కడే ఇప్పటి వరకు మనతోటే కలిసి తిరిగారు. పరిమి రాఘవులు గారు, వారి పక్కనే నారాయణపురం భారతీయ కిసాన్ సంఘ్ రాష్ట్ర అధ్యక్షులుగా వారికి బాధ్యత ఉండేది. ఈ గోశాల పని, ఇప్పుడు ఏదైతే ఉందో క్షేత్రం పని, రోడ్డు మీద షాప్ పెట్టాం దాని పని, బహుశా ఆయనకి ఇరవై నాలుగు గంటలు సరిపోవట్లేదు. నారాయణపురం నుంచి వచ్చేవారు, అబ్బో అది కూడా దూరం అయిపోయింది కదా, ఈ అరగంట కలిసి వస్తుందని చెప్పి ఇక్కడే కాపురం పెట్టారు. ఆ తల్లి వారి శ్రీమతి గారు వారిద్దరూ కూడా.
పరిమి రాఘల గారిని వేదిక మీదకి వచ్చి మన రాజ్యసభ సభ్యులు శ్రీ పాకా వెంకట సత్యనారాయణ గారికి సాల్వాతో సత్కరించాలని కోరుచున్నాం.
అలాగే ఇప్పుడే వేదికను అలంకరించిన గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు, మాకు గత నాలుగు దశాబ్దాలతో వారితో సన్నిహితమైన సంబంధం ఉంది. ఇవాళ వారు ఆ స్థానంలో చూసినందుకు చాలా సంతోషము. వారి దగ్గర కూడా మేము పని నేర్చుకున్నాం, కొంత కలిసి ఆలోచించుకుంటాం, కలిసి పని చేయటం అంతా కూడాను. వారు కూడా ఇక్కడ ఉండటం వల్ల మనందరికీ కూడా ఆనందము. చాలామంది కార్యకర్తలు ఉన్నారు ఇక్కడ. ఈ పక్కనే కూర్చున్నారు శ్రీమతి రేణుక గారు, ముల్లపూడి రేణుక గారు. వారు తణుకులో ఉంటారు. రాజకీయ దాంట్లో బాగా నిపుణులు. ఇప్పుడు వారు ప్రస్తుతం భారతీయ జనతా పార్టీలో కూడా పనిచేస్తున్నారు. వారి పక్కనే మాలతీరాణి గారు, ఆ పక్కనే ఆదిలక్ష్మి గారు, అనేక మంది రైతులు ఉన్నారు ఇక్కడ. దశాబ్దాలుగా ఒక కఠోర పరిశ్రమ, ఒక నమ్మకం అనే పద్ధతిలో ఈ పని జరుగుతోంది. ఇక్కడ మనం ఒక ఇరవై సంవత్సరాల క్రితం గో ఆధారిత వ్యవసాయం చేయాలని రాష్ట్రీయ స్వయంసేవక సంఘ పెద్దలు ఆలోచించి చేయాలని అన్నప్పుడు నాలుగు ఆవులతో ఈ యొక్క గోశాల ప్రారంభమైంది పొలంలోనే. మళ్ళీ పర్వతరావు ఏమన్నారంటే, పొలం దాకా రావటం కష్టమవుతుంది, ఇది ఐదు ఎకరాలనరా, దీన్ని గోశాల కడదామని మళ్ళీ ఇది కూడా ఇచ్చేశారు. ఆ తర్వాత మళ్ళీ దీన్ని ఇక్కడ గోశాల కట్టి క్రమక్రమేపీ వృద్ధి చేసుకుంటూ దీన్ని అనేక రకాలుగా ఇవాళ గోశాల అంటే ఇక్కడ నలభై యాభై గ్రామాలకి ఒక గుండెకాయ లాంటిది అనమాట. ఆవు ద్వారా వ్యవసాయం, ఆవు ద్వారా ధార్మిక జాగరణ, ఆవు ద్వారా హిందుత్వ యొక్క విస్తరణ. కనుక ఆ గోశాల ఆధారంగా అన్నీ జరుగుతున్నాయి ఇక్కడ. వ్యవసాయానికి ఒక నమూనా కేంద్రం ఇది. ఇరవై సంవత్సరాలు అక్కడక్కడ ఉంటే ఇక్కడ ప్రారంభం చేసి దీన్ని దీన్ని తీర్చిదిద్ది దీన్ని బాగా సంరక్షించుకుని ప్రతిసారి పర్వతరావు, భాగయ్య గారు, ఇట్లాంటి రామకృష్ణ గారు, ఇట్లాంటి లక్ష్మీ, ఇలాంటి వారు అనేక మంది మేమున్నాం, మీ వెనకాల నడవండి అని చెప్పి ప్రోత్సహిస్తూ ఉంటే మేము త్వరగా ముందరికి వెళ్ళగలిగాం. గోశాల గో సంరక్షణ మాత్రం కాదు, అనంతమైన శక్తి ఆ గోమాతకి ఇచ్చాడు. ప్రపంచంలో ఎవ్వరికీ లేనంత గొప్ప అదృష్టం భారతీయ ఆవు. దాన్ని అనుసంధానం కనుక చేసుకోగలిగితే ఈ దేశము ఈ రకమైన విపత్తులు ఏమీ ఉండవు, అసలు రోగాలు ఉండవు, భేదభావాలు ఉండవు, ప్రకృతి సక్రమంగా ఉంటుంది. అలాంటి అనంతమైన శక్తి ఉన్న గోవంశము క్రమక్రమంగా క్షీణించిపోతోంది. స్వతంత్రం వచ్చేనాటికి ఎనభై నాలుగు జాతులు ఉండేవి, ఇప్పుడు ముప్పై ఐదే ఉన్నాయి. స్వతంత్రం వచ్చేనాటికి ఒక మనిషికి ఇరవై ఆరు ఆవులు ఉండేవి, ఇప్పుడు ఇరవై ఆరు మందికి ఒక ఆవు కూడా లేదు. కనుక మళ్ళీ ఆ తల్లిని సంరక్షించుకోవాలి. దాని ద్వారా ఆరోగ్యము, పర్యావరణ పరిరక్షణ, భూమాత యొక్క సంరక్షణ ఇవన్నీ కూడా ఉన్నాయని చెప్పి మనం దాని వైపు వెళ్ళి గోశాల పెట్టి గో ఆధారిత వ్యవసాయం చేసి గోవు ద్వారా ఔషధాలు తయారు చేసి కనుక అనేక రకాలుగా సమాజంలో ఆవు ద్వారా ఎంత శక్తి ఉంది, ఆవుని మనం సంరక్షించుకోవాలనే భావన ఇక్కడ ఉన్న కార్యకర్తలు అందరూ కలిసి ముందరు తీసుకువెళ్తున్నారు.
కానీ ఇక్కడ మనం కలుసుకుంటాం ఎందుకంటే కార్యక్రమం చూసి వెళ్ళటానికి కాదు. సాయంత్రం నాలుగు అవుతుందో నాలుగున్నర అవుతుందో మధ్య మధ్యన విరామం ఉంటుంది. విరామం ఉన్నప్పుడు మన మన ఊరు వారితో మనం మాట్లాడకూడదు. ప్రతి నిమిషము కొత్త వాళ్ళని కలవాలి, వాళ్ళ యొక్క అనుభవాలు మనం పంచుకోవాలి, మన అనుభవాలు వాళ్ళకి చెప్పాలి. ఇది చాలా ముఖ్యమైన అంశం. మన ఊళ్ళో ఎప్పుడైనా కబుర్లు చెప్పుకోవచ్చు, ఎప్పుడైనా చేసుకుంటూ ఉండొచ్చు. అలా కాకుండా ప్రతి క్షణము కూడా చాలా అనుభవం ఉన్నవాళ్ళు, చాలా ప్రయోగాలు చేసిన వారు, వ్యవసాయ శాఖ అధికారులు ఉన్నారు, రైతులు ఉన్నారు, పెద్దలు ఉన్నారు. వాళ్ళని కలిసి వాళ్ళ దగ్గర అనుభవాలు మనం తీర్చుకుంటాం, మన అనుభవాలు వాళ్ళకి చెప్పటం. అలాగా ఈ కార్యక్రమం సాయంత్రం వరకు కూడా కొనసాగుతూ ఉంటుంది. కనుక ప్రతి నిమిషము మనం దాన్ని దృష్టిలో పెట్టుకుని గో ఆధారిత వ్యవసాయం అంటే ఇది అత్యంత అవసరము, లాభదాయకము. కనుక ఆ రకంగా మనం అందరం కూడా ఈ కార్యక్రమం నిమగ్నమయ్యి అనేక మంది పెద్దలు వచ్చారు, ఇప్పుడే వచ్చారు. మాన్యశ్రీ మా అఖిల భారత కార్యకర్త వారు గురురాజు గారని, వారు బెంగళూరు కేంద్రంగా భారతదేశం మొత్తం తిరుగుతూ ఉంటారు. నా అదృష్టం ఏంటంటే వారు గ్రామ వికాస్ ప్రముఖులు, నేను గ్రామ వికాస్ అనేక సమావేశాల్లో కలవటము, ఆదాన ప్రదానము. కనుక వారు కూడా ఇవాళ నాకు చాలా సంతోషంగా ఉంది, మళ్ళీ వారితో కలిసి కొంత సమయం గడిపి. అనేక మంది రైతులు ఉన్నారు, పెద్దవారు ఉన్నారు. కనుక ప్రతి క్షణము సద్వినియోగం చేసుకుంటారని చెప్తూ ప్రతి కార్యక్రమంలో మనం పాల్గొందాం. ఆ రకంగా ఈ రోజున ఒక మంచి కార్యక్రమంలో మనం అందరం కూడా పాల్గొంటున్నాం. నాకు ఒక ఒక మూడు సంవత్సరాల నుంచి పరిశీలిస్తూ ఉంటే ఒక ఆనందకరమైన సందర్భాలు ఎదురుపడుతున్నాయి. పెద్ద నగరాలు, ఐదారు అంతస్తుల మేడలు, ఆ మేడ ఆ మేడ పైన ప్లాస్టిక్ తొట్లు పెట్టుకుని అందులో మట్టి వేసుకుని దాంట్లో మొక్కలు పెట్టుకుని అపరిమితమైన ఆనందం పొందుతున్నారు. నేను బెంగళూరు వెళ్ళాను మా మిత్రుల ఇంటికి. వారి శ్రీమతి గారు, అన్నయ్య గారు రండి అని చెప్పి తీసుకెళ్ళి ముప్పై ఐదు రకాల తొట్లు చూపించి ఆ మొక్క దగ్గరికి వెళ్ళటం, ఇది చూసారా ఎంత బాగుందో, ఈ కాయ చూసారా ఎంత బాగుందో, ఆ పువ్వు చూసారా ఎంత బాగుందో. లక్ష రూపాయలు ఇస్తే మనకు అనా ఆనందం ఉండదు, అనుమానం వస్తుంది. అరే ఎక్కడో అంతస్తు మీద ప్రకృతిలోకి వెళ్ళి కూరగాయలు పండించుకుని ఆ తల్లి ఆనందం పొందుతుంటే ఇక్కడ మాకు బోల్డ్ అన్ని పెరలు ఉన్నాయి. మన తల్లులకి ఖాళీ లేదు ఎక్కడ. మనకి పనికి మాలిన ఒక టీవీలు ఉన్నాయి, అత్తగారు కోళ్ళని చంపేయాలి, కోళ్ళ అత్తగారు నవ్వులేయాలి, ఇదే, అందుకంటే ఏం లేదు.
అంటే మనిషి ప్రకృతిలోకి వెళ్ళాలి. మన పెద్దలు చెబుతూ ఉండేవారు, ఏ రైతు అయితే రెండు పూట్ల చేను గట్టంలో తిరుగుతూ ఉంటే ఆ స్పర్శతో ఆ భూమి తల్లి పులకిస్తుందట. అంటే మమకారం ఉండాలి మనకి. అన్నీ ఇచ్చాడు, మనం అనుసరిష్టమే లేదు. ప్రతిదీ వ్యాపార ధోరణే. ఆ రోజులన్నీ దాటిపోయినాయి. ఇక్కడ ప్రకృతిలోకి వెళ్ళాలి, వెళ్ళి ఆనందం పొందాలి. ఆనందమే ఆరోగ్యం ఇస్తుంది, ఆరోగ్యం తృప్తినిస్తుంది. నేను చెప్తాను, నేను ఎన్నో జన్మల పుణ్య పుణ్యం ఉంది నాకు, కనుకనే రైతుగా ఉన్నాను అనిపిస్తుంది. ఆ తల్లిలో పనిచేస్తుంటే ఒక శక్తి నాలో ప్రవహిస్తుంది. యాభై ఐదేళ్ళు అయింది, ఇంకా చేయాలి, ఇంకా చేయాలి, ఇంకా చేయాలి. వ్యవసాయం ఎందుకు మిగలదు అసలు? నూటిలో అమ్మాయి వ్యవసాయం మిగలదండి. గోప మీద ఒకటి కొట్టాలనిపిస్తుంది నాకు. నాకు ఎప్పుడూ అను నాకు ఎప్పుడూ వ్యవసాయం మిగులుతూనే ఉంది. అంటే అను అంటే పని చేస్తున్నాను, ఆనందం పొందుతున్నాను, కూరగాయలు పండించుకుంటుంది మా ఇల్లాలు. అసలు మాకు ఖర్చే లేదు, వైద్యం ఖర్చు లేదు, వ్యవసాయ ఖర్చు తగ్గిపోయింది. ఇది రైతు జీవనం. ప్రకృతి మమేకం అవ్వాలి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.